దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి మనం నేర్చుకున్నటువంటి మాటలు, మన నోటి మాటలు జాగ్రత్త, నీ నోటి మాటలు జాగ్రత్తగా ఉండాలనే మాటల అంశం గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని యొక్క మాటలు మన నోటిలో ఉండకుండా సాతాను మాటలు మన నోటికి వస్తున్నాయంటే కారణం ఏంటంటే మనం దేవుని కుమారులుగా లేవని అర్థం. కాబట్టి ఇక్కడ దావీదు చేసినటువంటి ప్రార్థన, దావీదు చేసినటువంటి ప్రార్థన కీర్తన కీర్తన ఒకసారి మనం చూసినట్లయితే ముప్పై ఐదవ కీర్తన ఇరవై వచనంలో ఒక మాట రాయబడి ఉంది. వారు సమాధానపు మాటలు ఆడరు, దేశమందు నెమ్మదిగా ఉన్న వారికి విరోధముగా వారు కపట యోచనలు చేయుదురు. నన్ను దూషించుటకై వారు నోరు పెద్దదిగా తెరుచుకొనుచున్నారు. ఆహా ఆహా, ఇప్పుడు వాని సంగతి మాకు కనబడు కనబడినదే అనుచున్నారు. చూడండి, ఇక్కడ వారి నోరు పెద్దగా తెరుచున్నారంట. సమాధానపు మాటలు వారి జీవితంలో రావు. ఎవరి జీవితంలో? దేవుని కుమారులు అనబడిన వారు సమాధానము కలిగినటువంటి మాటలు మాట్లాడతారు. దేవుని కుమారులు కాని వారు సమాధానపు మాటలు మాట్లాడలేరు. ఈ మాటలను బట్టి మనం పరిశీలించుకుంటే, మన జీవితంలో మనల్ని మనం పరిశీలించుకుంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనం సమాధానం కలిగిన వారుగా ఉన్నామా లేమా? మనం ఎలా ఉన్నాం? సమాధానం కలిగిన వారుగా ఉన్నామా లేదా? సమాధానం కలిగిన మాటలు మన జీవితంలో పనిచేస్తున్నాయా లేవా అనేది ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? గుర్తు చేసుకోవాలి. సమాధానపు మాటలు మన జీవితంలో రావాలి. సమాధానపు మాటలు మన జీవితంలో రాకపోతే మనం దేవుని కుమారులంగా పిలువబడలేము. అందుకనే చూడండి, కొంతమంది చిన్న చిన్న విషయాలకు కూడా, చిన్న చిన్న సందర్భాల్లో కూడా గోల గోల చేస్తూ ఉంటారు. చిన్న మాటను పట్టుకొని కూడా వారు భయంకరమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. బండబూతులు తిడుతూ ఉంటారు. వారి నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ వారి నోరుకి వచ్చిన మాటలు మాట్లాడుతూ వారి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. ఇది దేవుని బిడ్డల లక్షణం కాదు.
దేవుని కుమారుల లక్షణం కాదు. దేవుని కుమారులు ఎప్పుడు కూడా సమాధానంగా వెళ్ళాలని చూస్తారు తప్ప గొడవ పెట్టుకోవాలని చూడరు. సమాధానంతో పోనివ్వాలి అనుకుంటారు కానీ గొడవ పెట్టుకొని దాన్ని పెద్ద చేసుకోవాలనుకోరు దేవుని బిడ్డలు. ఈ రోజున చూడండి, బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో మనం చదువుకుంటే గనక, అక్కడ మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో మనం చదువుకుంటే అక్కడ ఏమంటారంటే, సమాధానపరచబడి వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. దేవుని కుమారులు అంటే సమాధానపరిచేవారు దేవుని కుమారులు. సమాధానపు మాటలు వచ్చేది దేవుని బిడ్డలకి. వీళ్ళు దేవుని బిడ్డలు అని ఎలా చెప్పగలుగుతారంటే వారి నోటి మాటలను బట్టే చెప్పగలుగుతారు. ఏమని చెబుతారంట? వారి నోటి మాటలను బట్టి చెప్పగలుగుతారు. చూడండి, ఒక ప్రాంతంలో సువార్త చేయటానికి ఒక సేవకుడు తన కుటుంబాన్ని తీసుకొని వెళ్ళాడు. ఎక్కడండి? ఒక ప్రాంతములో దేవుని సువార్త అంటే తెలియని ప్రాంతానికి, దేవుడంటే ఎరగనటువంటి ప్రదేశానికి ఒక సేవకుడు తన కుటుంబాన్ని, తన పిల్లల్ని తీసుకొని వారికి దేవుని గురించి చెప్పాలి అనే భారముతో తిండున్నా లేకున్నా, వస్త్రాలున్నా లేకున్నా, ధనమున్నా లేకున్నా వాళ్ళని పట్టుకొని ఆ ప్రాంతానికి వెళితే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సమాధానం లేని మనుషులు, సమాధానపు మాటలు మాట్లాడనటువంటి మనుషులు, దేవుని పిల్లలుగా పిలువబడనటువంటి మనుషులు, ఏమండి, వారిని ఆ పాస్టర్ గారిని వారి కుమారులనిద్దరిని కూడా ఆ కారులోనే పెట్టి పెట్రోలు పోసి తగలబెట్టేశారు. కానీ తన భార్య మాత్రం బ్రతికే ఉంది. తన భార్య మాత్రం బ్రతికే ఉంది. ఆ తల్లి చంపిన వారి గురించి ఏమని మాట్లాడిందో తెలుసా? అయ్యా, నా సేవకుడు, నా పిల్లలు చనిపోయారు, కానీ చంపిన వారిని మాత్రం మీరు క్షమించండి అని చెప్పిందంట. దేవుని కుమారుల బిడ్డలు మాట్లాడగలిగిన మాటలు అవి. ఇప్పుడు మనం అనుకోండి, మనం ఏం చేస్తాం? మన భా భర్తని మన పిల్లల్ని తీసుకెళ్ళి తగలబెట్టి చంపేస్తే మనం సమాధానంగా క్షమించమని మాట్లాడగలమా?
మనలో నుండి సమాధానం వచ్చిద్దా? మనలో నుండి సమాధానకరమైనటువంటి మాటల్ని మనం తెలియపరచగలమా? లేదు. అందుకనే యేసు ప్రభు వారిని నమ్ముకున్నామని చెప్పుకోవటం కాదు, యేసు ప్రభు వారితో ఉంటున్నామని చెప్పుకోవటం కాదు, యేసు ప్రభు వారి భక్తులు అని చెప్పుకోవటం కాదు, యేసు ప్రభు వారితో నడుస్తున్నామని చెప్పుకోవటం కాదు. కానీ మన జీవితంలో మనకు కావలసిన పాయింట్ ఏంటంటే మన మాటలను బట్టి మనం నీతిమంతులుగా తీర్చబడతామంట. మన మాటలను బట్టే నీతిమంతులుగా తీర్చబడతాం. ఇప్పుడు ఆ తల్లి నీతిమంతురాలుగా తీర్చబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అలాంటి సేవకులు ఎందరో, అలాంటి సేవ చేసే వారెందరో వారి ప్రాణాలను పెట్టి వారు క్షమించారు. అంటే వారు ఎవరిని చూపించారంటే యేసు ప్రభు వారిని చూపించారు. యేసు ప్రభు వారిని రోల్ మోడల్గా చూపించగలిగారు. మరి మన జీవితంలో మనం యేసు ప్రభు వారిని అలా చూపించగలుగుతున్నామా మన మాటలను బట్టి అంటే లేదు. చిన్న చిన్న మాటలకే తొందరపాటు, గోల, ఏమండి, సణగటం, గొణగటం, భయంకరమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అంటే మనం ఏదో గొప్పవారిలాగా అతిశయపడతా ఉంటాం. పరలోకమును, అత్యున్నతమైన సింహాసనమును, ఆకాశ మహాకాశాలు పట్టజాలన్నటువంటి ఆయన సింహాసనాన్ని విడిచిపెట్టి మన కోసం దీనుడుగా, దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చిన యేసు ప్రభు వారు ఎంత గొప్పగా అతిశయపడాలి. మరి మనం చిన్న చిన్న వాటికే అతిశయపడితే మరి మన కోసం వచ్చినటువంటి ప్రాణత్యాగం చేసినటువంటి యేసు ప్రభు వారు ప్రాణాన్ని ఇచ్చిన ఆయన ఎంత అతిశయపడాలి? ఏ రోజైనా ఎప్పుడైనా యేసు ప్రభు వారి జీవితంలో అతిశయపడినటువంటి సందర్భాలు ఉన్నాయా? మరి మనకెందుకు? కొద్దిగుంటే చాలు అతిశయం పడతా ఉంటాం, కొంచెం జ్ఞానం ఉంటే చాలు మిడిమిడి ఎగిరి పడుతూ ఉంటాం. ఏమండి, దేవుని వాక్యం చెబుతుంది, సమాధానం కలిగిన వారు ధన్యులంట, వారు దేవుని కుమారులు అనబడతారు. సమాధానపరచబడేవారు. ఇద్దరు వ్యక్తులు తగాదా పెట్టుకొని కొట్టుకుంటూ ఉంటే వారి మధ్యలోనికి వెళ్ళి ఏం చేయాలంట మనం? దేవుని బిడ్డలైన వారైతే సమాధానపరుస్తారంట. ఏం చేస్తారు? మరి దేవుని బిడ్డలు కానివాడైతే, సాతానుగాడైతే ఏం చేస్తాడో తెలుసా? ఇటొక మాట అటొక మాట చెప్తాడు, వాళ్ళిద్దరిని చంపుకునేటట్టుగా చేస్తాడు. కొండేలు పెడతాడంట. ఏం పెడతాడు? కొండేలు పెడతాడు. ఒకవేళ నీ జీవితంలో నా జీవితంలో అలాంటివి ఉన్నాయేమో ఒకసారి సరి చేసుకోవడానికి దేవుడు ఈ మాటలు మనతో మాట్లాడుతూ ఉన్నారు. నీ నోటి మాటలను బట్టే నువ్వు నీతిమంతుడుగా తీర్చబడతావనే మాట గురించి మనం చూద్దాం ఒకసారి. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారు మాట్లాడిన మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఏడో వచనాన్ని మనం చదువుదాం ఒకసారి. మత్తయి రాసినటువంటి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఏడో వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
నీ నోటి
నీ నోటి మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు పొందుదువు.
నీతిమంతుడు అని తీర్పును నీ నోటి మాటను బట్టియే
నీ నోటి మాటలను బట్టి అపరాధి అని తీర్పు పొందుదువు.
అపరాధివని
ఏంటంట? ఎవరిని బట్టి? ఎవరిని బట్టి? ఎవరిని బట్టి అండి? నీ నోటి మాటలను బట్టే నీవు తీర్పు పొందుకుంటావు. కాబట్టి దేవుని వాక్యం స్పష్టంగా మనతో మాట్లాడుతుంది ఏంటంటే, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. అంటే దేవుని కుమారులు ఎవరు అంటే నీతిమంతులు అంటే ఎవరంట? నీతిమంతులు. మరి బైబిల్ వాక్యం చెబుతుంది నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు భూమి మీద. నీతిమంతుడు ఉన్నారా? ఒక్కడు కూడా లేడు. మరి నీతిమంతుడిగా అవ్వాలంటే మనం ఎవరిని మనం ఫాలో అవుతే నీతిమంతులు అవుతామంటే యేసు ప్రభు వారిని ఫాలో అవుతే నీతిమంతులు అవుతాం. ఎందుకంటే యేసు ప్రభు వారు తప్ప ఈ భూమి మీద నీతిమంతుడిగా జీవించిన వాడు ఎవడో లేడు. కాబట్టి మనం సమాధానం కలిగిన మాటలు ఎక్కడి నుండి నేర్చుకోగలమంటే దేవుని వాక్యములో నుండి, అంటే ఆయన ఆయనలో నుండి, యేసు ప్రభు వారిలో నుండి మనం నేర్చుకోగలం. అందుకని ఆయనకి మనం దగ్గరగా ఉండాలంట. మనం ఆయన కొండ మీద ప్రసంగిస్తూ ఈ మాటలన్నీ కూడా చెబుతున్నాడు. తొమ్మిది ధన్యతల గురించి చెబుతున్నాడు ఇక్కడ. ఏంటండి? చాలా మంచి ధన్యతల గురించి చెబుతూ ఉన్నాడు. అయితే వాటి గురించి తర్వాత చూద్దాం. రోమాపత్రిక మూడో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చదివినట్లయితే చదవండి.
నీ నోటి మాటలలో
నీ నోటి మాటలలో
నీవు నీతిమంతునిగా తీర్చబడినట్లును
నీవు నీతిమంతుడిగా తీర్చబడినట్లు
నీవు వ్యాజ్యమాడినప్పుడు
నువ్వు వ్యాజ్యమాడినప్పుడు గెలిచినట్లును రాయబడిన ప్రకారము ప్రతి మనుష్యుడును
గెలిచినట్లును అని వ్రాయబడిన ప్రకారం ప్రతి మనుషుడును అబద్ధికుడుగాను
అబద్ధికుడుగాను
దేవుడు సత్యవంతుడుగా కాక
దేవుణ్ణి సత్యవంతుడు కాక నేరడు. ఎందుకంటే ఆయన సత్యవంతుడే, కానీ మనం అబద్ధికులం అంట. మనం ఏంటి? అబద్ధికులం. మనం అబద్ధికులు. మనలో సమాధానం లేదు. ఏం లేదు? మనలో సమాధానము లేదు. మనం అబద్ధికులుగా ఉన్నాం. సమాధానం లేనటువంటి స్థితిలో మనం ఉన్నాం. సమాధానం లేదు మన జీవితాల్లో. సమాధానం ఎందుకు లేదు? చూడండి, భార్య భర్తలు ఉన్నారు. భర్త అంటే భార్యకు పడదు, భార్య అంటే భర్తకి పడదు. వారిద్దరి మధ్య సమాధానం ఉందా? పిల్లలంటే తల్లికి పడదు, తల్లి అంటే పిల్లకి పడదు, అన్నంటే తమ్ముడికి పడదు, తమ్ముడంటే అన్నకు పడదు. వారి మధ్యన సమాధానం ఉందా? సమాధానం లేనటువంటి స్థితిలో బ్రతుకుతున్నారు. కారణం ఏంటంటే మానవులు అబద్ధికులు. వారి నోటి మాటలు సరిగా లేవు. వారి నోటి మాటల్లో దేవుని శక్తి కంటే సాతాను శక్తి ప్రభావం ఎక్కువగా ఉంది. కాబట్టి వారి నోటి మాటలను బట్టి వారు ఎలా ఉంటున్నారంటే నీతిమంతులుగా తీర్చబడలేకపోతున్నారు.
దేవుని కుమారులైతే ఏం చేస్తారంట? నీతిమంతులుగా తీర్చబడతారని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతూ ఉంది. కాబట్టి సమాధాన పడాలి. సమాధానం ఉండదు. చూడండి, ఒకరికొకళ్ళు మాటలు ఉండవు. ఉంటాయా? ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోరు, ఒకళ్ళొకళ్ళకంటే విరోధం, బద్ధ శత్రువులు అయిపోతూ ఉంటారు. ఏముంది అంటే ఏమీ లేదు, చిన్న చిన్న కారణాలే. కాబట్టి దేవుని వాక్యం ఏం చెబుతుందంటే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. కాబట్టి మన జీవితంలో సమాధానం అనేది కావాలి. మరి నీతిమంతులు లేరు, ఒక్కడు కూడా లేడు. కాబట్టి మరి నీతిమంతులుగా మారాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ప్రభునందు విశ్వాసం ఉంచి మనం దేవుని కుమారులుగా మార్చబడినప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడతామని చెబుతుంది. అది మన బలం చేత కాదు, మన జ్ఞానం చేత కాదు, మన శక్తి చేత కాదు, మన డబ్బును బట్టి కాదు, మన అధికారాన్ని బట్టి కాదు, మన స్థితిని బట్టి కాదు, దేనిని బట్టి మనము దేవుని దగ్గర నీతిమంతులు అనిపించుకోవడానికి లేదు. దేని చేత అంట మరి? ఎఫెసీ పత్రికలో రాయబడి ఉంటుంది, రెండో అధ్యాయంలో ఉంటుంది, మీరు కృపచేత రక్షించబడి ఉన్నారు. మీరు విశ్వాసం అనే కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. ఇది మీ శక్తి చేత కాదు, మీ బలము చేత కాదు, మీ జ్ఞానం చేత కాదు, దేనివల్ల కాదు. అంటే మనలోనికి సమాధానం మాటలు ఎప్పుడు వస్తాయి అంటే మనం రక్షించబడినప్పుడు మాత్రమే వస్తాయి. మనం దేవుని కుమారులుగా మార్చబడినప్పుడే వస్తాయి. దేవుని కుమారులుగా మార్చబడినంత కాలం మన జీవితంలో సమాధానపు మాటలు రావు. వస్తాయండి? రావు. కాబట్టి సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. ఇక్కడ వీళ్ళు దావీదు ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా ఇదిగో ఇక్కడ చూడండి, నా ప్రాణములు సింహముల నోట నుండి విడిపింపుము, అప్పుడు మహాసమాజంలో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నిన్ను స్తుతించెదను, నిర్హేతుకముగా నాకు శత్రువులైన వారిని నన్ను గూర్చి సంతోషింపనీయకుము, నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించు వారిని కన్ను గీటనీయకుము, వారు సమాధానపు మాటలు ఆడరు. వారు సమాధానపు మాటలు ఆడరు, మాట్లాడరు. కాబట్టి నేను నీ ఎదుట సమాధానం కలిగిన వాడుగా ఉండాలని అనుకుంటున్నానని ఈ ప్రార్థన ఆయన చేస్తూ ఉన్నారు. అంటే ఆయన చూస్తున్న జనాంగంలో చూస్తున్నటువంటి వారిలో ఎవరు కూడా సమాధానం కలిగిన వారు ఎవరు కూడా కనపడలేదు. చూడండి, చిన్న చిన్న విషయాల్లోనే తొందరపాటు పడి భయంకరమైన ఆలోచనలు చేసేవారు బోల్డు మంది ఉన్నారు. ఉన్నారా లేరా? తొందరపాటు వల్ల ప్రాణాలు పోగొట్టుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తొందరపాటు మాటల వల్ల, సమాధానం లేకుండా మాట్లాడటం వల్ల ఇతరులని గాయపరిచిన వారు ఎంతోమంది ఉన్నారు. బాధ పెట్టిన వాళ్ళు లేరంటారా? ఇతరులని బాధ పెట్టిన వారు లేరంటారా?
నీ మాటలను బట్టి ఎన్నిసార్లు నువ్వు ఎంతమందిని బాధ పెట్టావో ఒకసారి పరిశీలించుకో. నీ నోటి మాటలను బట్టి ఎంతమందిని నువ్వు వేదనకు గురి చేసావో ఒకసారి గుర్తు చేసుకో. గుర్తు చేసుకుంటే అర్థమవుద్ది మన మన మాటలు ఎలా ఉన్నాయి అనేది అర్థమవుతుందండి. కాబట్టి దేవుడు యేసు ప్రభు వారు చెబుతున్నారు, మీరు నీ మీ నోటి మాటలను బట్టి మీరు నీతిమంతులుగా తీర్చబడతారు. దేన్ని బట్టి అంట? మీ నోటి మాటలను బట్టే మీరు నీతిమంతులుగా తీర్చబడతారు. మీ నోటి మాటలను బట్టే మీరు, పౌలు గారు అంటున్నాడు, మీ నోటి మాటలు బట్టే మీరు నీతిమంతులుగా తీర్చబడతారు, మీ నోటి మాటలను బట్టే మీరు అబద్ధికులని తీర్పు పొందుదురని దేవుని వాక్యం చెబుతా ఉంది. కాబట్టి మన జీవితంలో నీతిమంతులుగా మార్చబడాలంటే మన మాటలు సమాధానపు మాటలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక చిన్న సన్నివేశాన్ని మనం చూద్దాం బైబిల్ గ్రంథంలో నుండి. చాలామంది భక్తులు బైబిల్లో ఉన్నారు. వారందరూ కూడా సమాధానంతోనే ఎన్నో విజయాలు సాధించారు. సమాధానపు మాటలతోనే వాళ్ళు రాజ్యాల్లో మంచి మంచి పదవులు సాధించారు. సమాధానపు మాటల ద్వారానే దేవుడి దగ్గర నుండి అలాగనే ప్రజల దగ్గర నుండి మన్నన పొందుకున్నారు. దానియేలు కానీ, షద్రకు కానీ, మెషక్కు కానీ, అబేద్ను కానీ వారు కానీ, ఏమండి ఇంకా అనేక మంది ఉన్నారు. మోషే కానీ, దావీదు కానీ, ఏమండి వీళ్ళందరూ కూడా దేవుడు వారికి ఇచ్చినటువంటి రక్షణ బట్టి వారు మాటలను బట్టి సమాధానపరుచుకుంటూ వచ్చారు. సమాధానంతో మాట్లాడారంట. వాళ్ళు మాట్లాడిన మాటలకు రాజులు సహితం చంపకుండా వదిలిపెట్టారంట. ఏం చేయకుండా వదిలిపెట్టారు? చంపకుండా వదిలిపెట్టారు. కారణం ఏంటంటే వారిలో ఉన్న సమాధానపు మాటలే వారు దేవుని కుమారులని చెప్పబడ్డారు. వాళ్ళు సమాధాన పాటలు మాట్లాడటం వల్ల వారి దేవుడే నిజమైన దేవుడు అని చెప్పారు రాజులు సహితం. రాజులు సహితం ఏం చేశారు? వారి దేవుడే, ఇదిగో షద్రక్ మెషక్ అబేద్నెగో కానీ వారి దేవుడే మన దేవుడు అని చెప్పాడు రాజు. దానియేలు సేవిస్తున్న దేవుడే మన దేవుడు అని చెప్పాడు. అట్లా చెప్పడానికి కారణం ఏంటంటే వారు మాట్లాడిన మాటల విధానం, వారు ఉన్నటువంటి ప్రవర్తన విధానం, అందును బట్టి వారి జీవితాలను బట్టి వారు సమాధానం కలిగిన వారు దేవుని కుమారులుగా పిలువబడ్డారు. ఈ రోజున నీ నోటి మాటలను బట్టి నువ్వు దేవుని కుమారుడు అని పిలుస్తున్నారా? నీ ఇరుగు పొరుగు వారు, నీ తోటి వారు, నీ కుటుంబస్తులు, నీలో ఉన్నటువంటి మీలో ఉన్నటువంటి మీ కుటుంబంలో ఉన్న వాళ్ళైనా నీ నోటి మాటలను బట్టి వాళ్ళు సంతోషపడుతున్నారా? నీ నోటి మాటలను బట్టి వాళ్ళు దేవుణ్ణి మహిమపరుస్తున్నారా?
అంటే కారణం ఏంటంటే మనం సమాధానం కలిగిన వారుగా మాట్లాడట్లేదు. చూడండి, కొంతమంది ఎప్పుడు గొడవ పెట్టుకోవాలా అని చూస్తూ ఉంటారు, ఎప్పుడు తగ్గు పెట్టుకోవాలా, ఎప్పుడు వీళ్ళతో మనం బంధం తెచ్చుకోవాలా, ఎప్పుడు దూరం అయిపోవాలా అని చూస్తూ ఉంటారు. మనం బంధాలు పెంచుకోవాలి కానీ తెంచుకోకూడదు. ఏం చేయకూడదు? బంధాలు పెంచుకోవాలి కానీ తెంచుకోకూడదు. చూడండి, యోహాను సువార్త ఒకసారి మనం చదువుదాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఒకసారి చూసినట్లయితే చూడండి, అక్కడ ఎనిమిదో అధ్యాయం మొదటి నుండి చదవండి ఒకసారి. యోహాను సువార్త.
యేసు ఒలివ కొండకు వెళ్ళెను.
యేసు ఒలివ కొండకు వెళ్ళెను.
తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా
తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి కనుక ఆయన కూర్చుండి వారికి బోధించుండెను.
ప్రజలందరూ ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను.
శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్యన నిలవబెట్టి, బోధకుడా,
పరిసయ్యులు వ్యభిచారము ఆమె మధ్య బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా
ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి.
అట్టి వారిని రాళ్ళు రువ్వి ధర్మశాస్త్రం అయినను
ఆయన మీద నేరము మోపవలనని ఆయన్ని శోధించుచు ఇలాగను అడిగిరి. చూసారా, శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభు వారి మీద నేరం మోపాలని, ఎవరైనా మంచి చేస్తున్నారంటే వాళ్ళని ఎలా పాడు చేయాలని చూస్తారంట. ఏమండి, ఎవరైనా మేలు చేయాలని చూస్తూ ఉంటే వారిని ఎలా పాడు చేయాలని చూస్తూ ఉంటారు. ఎవరైనా కొంచెం ఎదుగుతూ ఉంటే ఎదిగే వారిని ఎలా పడేయాలని ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే చూడండి, ఎప్పుడైనా సరే ఇతరులు ఎదుగుతున్నప్పుడు మనం కూడా వాళ్ళని ప్రోత్సహించాలంట, కానీ వాళ్ళ గురించి మనం అవమానకరంగా మన హృదయాల్లో మాట్లాడుకోకూడదు. ఇతరులని ఎదిగింపజేయటానికి మనం ప్రయత్నం చేయాలి, కానీ వాడు ఎదిగితే ఎక్కడ గొప్పవాడైపోతారు అని చెప్పేసి వాళ్ళని త్రొక్కేయకూడదు. ఈ రోజున సమాజం ఎలా ఉందంటే, నాకంటే ఎవడు అధికుడిగా ఉండకూడదు, నాకంటే ఎవడు ఎక్కువ నేర్చుకోకూడదు, నాకంటే ఎక్కువగా ఎవడు మాట్లాడకూడదు, నాకంటే ఎక్కువగా ఎవరు దేవుని పని చేయకూడదు, నేనే గొప్పగా ఉండాలి, నేనే ఉన్నతమైన స్థితిలో ఉండాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో ఈ శాస్త్రులు పరిసయ్యులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంట శాస్త్రులు పరిసయ్యులు? చెప్పండి, శాస్త్రులు పరిసయ్యులు ఏం చేస్తున్నారు?
ఆయన మీద నేరము మోపాలని, యేసు ప్రభు వారి మీద నేరం మోపాలని వాళ్ళ ఆలోచన చేస్తూ ఉన్నారు. చూడండి, ఒకసారి సామెతల గ్రంథం పదహారు అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుదాం. హృదయ ఆలోచనలు మనుషుల వశము,
మనుషుని వశము. చక్కగా ప్రత్యుత్తరమిచ్చుటకు
చక్కగా ప్రత్యుత్తరమిచ్చుటకు యెహోవా వలన కలుగును.
యెహోవా వలన
అంటే చూడండి, ఇక్కడ అంటున్నాడు హృదయ ఆలోచనలు ఎవరి వశం అంట? మనుషుల హృదయ ఆలోచనలు మనుషుల వశం. నీ ఆలోచనలు ఏంటో నీలోనే ఉన్నాయి, కానీ చక్కగా ప్రత్యుత్తరం ఇవ్వటానికి దేవుడు చూస్తున్నాడు. ఇక్కడ వీళ్ళ ఆలోచనలు ఏంటి? యేసు ప్రభు వారి మీద నేరం మోపాలని అనుకుంటున్నారు. కానీ యేసు ప్రభు వారి ఆలోచన ఏంటో తెలుసా? వారిని కూడా ప్రేమలోనికి నడిపించాలని, వారిని కూడా మార్చాలని, వారి హృదయాలు కూడా తెరవబడాలని, వారు కూడా దేవునిలోనికి నడిపించబడాలనేది దేవుని ఉద్దేశం. అంటే ఎవరు నశించిపోవటం దేవుడి చిత్తం కాదు. కాబట్టి పరిసయ్యుల శాస్త్రులతో యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, ఆయన శోధించడానికి వచ్చిన వారితో అంటున్నాడు, మీలో వారు ఆయన పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూసి మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయమన్నాడు. ఎవరేమన్నాడు? మీలో ఒకవేళ ఎవరైనా పాపం లేని వాళ్ళు ఉంటే, మీలో ఒకవేళ ఎవరైనా పాపం లేని వాళ్ళు ఉంటే మొట్టమొదటి రాయి ఆమె మీద వేయండి అన్నారు. ఇప్పుడు ఆయన సమాధానం ఎలా చెప్పాడు? ఏమండి, వారిని బాధ పెట్టాడా? వారిని ఏమైనా ఇబ్బంది పెట్టాడా? ఆయన మాటల చేత వాళ్ళు ఏమైనా శోధించబడ్డారా? వాళ్ళు శోధిస్తున్నారు, వచ్చి అడుగుతున్నారు, వారి మాటల చేత యేసుప్రభు వారిని బాధ పెడుతున్నారు. కానీ ఆయన అన్న మాట ఏంటంటే, ఇదిగో మీలో ఎవడు పాపము లేని వాడు ఉన్నాడో వాడు రాయి వేయండి మొట్టమొదట అన్నాడు. కానీ ఎవరన్నా అక్కడ ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఒక్కళ్ళు కూడా లేరు. ఏమండి, ఒక్కళ్ళు కూడా లేరు అక్కడ, అందరూ వెళ్ళిపోయారు. కారణం ఏంటంటే ఎవడో పాపం లేని వాళ్ళు అంటూ లేరు, పాపం లేని వారంటూ లేరు, ఎవరో రాయేలా. ఇప్పుడు యేసుప్రభు వారు అంటున్నాడు, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా అంటే, శిక్షించలేదయ్యా, నేను కూడా నిన్ను శిక్షించను. ఆయన అంటున్నాడు చూడండి, యేసు తల ఎత్తి చూసి అమ్మా వారెక్కడున్నారు అని అడిగాడు. ఎవరును నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా నేను. అందుకు యేసు, నేనును శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయమాకని చెప్పాడు. ఏం చెప్పాడు ఆయన?
వింటున్నారమ్మా? నీవు వెళ్ళి ఇక పాపము చేయొద్దు అన్నాడు. నీవు వెళ్ళి ఇక పాపము చేయొద్దు అన్నాడు. అంటే అర్థం ఏంటంటే సమాధానం కలిగిన మాటలు యేసుప్రభు వారు మాట్లాడినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసయ్య మాటల్లో ప్రేమ ఉంది, యేసయ్య మాటల్లో దేవుని శక్తి ఉంది, యేసయ్య మాటల్లో ఆదరణ ఉంది, యేసయ్య మాటల్లో ఉన్నటువంటి ప్రభావం వల్ల అనేకులు దేవుని కలిగి ఉన్నారు. అంటే ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు అని వారు తెలుసుకోగలిగారు. ఏమండి, ఆయన సమాధానంతో వ్యభిచారిని ఏమని పిలిచాడు? అమ్మా అని పిలిచాడు. మనం పిలుస్తామా? మనం వ్యభిచారిని ఏమని పిలుస్తారు? లోకంలో ఉన్న వాళ్ళు ఏమని పిలుస్తారు? ఎలా పడితే అలా మాట్లాడతారు. ఆ స్త్రీ తప్పు చేస్తుందంటే ఎలా పడితే అలా మాట్లాడతారు. ఇప్పుడు తప్పు చేసే స్త్రీ ఒకటైనా పురుషుడు కూడా ఉంటాడా? మరి ఆయన తీసుకొచ్చారా? ఎందుకు తీసుకురాలా అంటే ఆ స్త్రీని మాత్రమే నిందించారు, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ అని చెప్పారు. మరి పట్టబడినప్పుడు పురుషుడు కూడా దొరకాలి కదా, వాడిని పట్టుకురాలేదు. వీళ్ళు రాయేయకుండా వెళ్ళిపోయారు. కానీ యేసుప్రభు వారు అన్నారు, నువ్వు సమాధానం కలిగిన దానిగా ఉండమ్మా, ఇక నుండి నువ్వెప్పుడూ పాపం చేయమాకని చెప్పాడు. ఏమని చెప్పాడు? ఇక నుండి నువ్వు పాపము చేయొద్దని చెప్పాడు. కాబట్టి మన జీవితంలో యేసుప్రభు వారు చెబుతున్న మాట ఏంటంటే, మీ జీవితంలో సమాధానపు మాటలు రావాలంటే మీరేం చేయాలంట? ఏం చేయాలి? ఇక నుండి పాపం మీరు చేయమాకండి, ఇక నుండి పాపము జోలికి మీరు పోమాకండి. మీరు ఇప్పుడు ఎవరు బిడ్డలంటే దేవుని కుమారులు. అందుకనే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. దావీదు అంటున్న మాట ఏంటో తెలుసా? వారు సమాధానం మాటలు వాళ్ళ నోటికి రానే రావంటున్నాడు. ఇప్పుడు మన నోటికి సమాధానం మాటలు వస్తాయా రావా? దేవుని కుమారులు అయితే వస్తాయి, దేవుని కుమారులు కాకపోతే రావు. మరి నువ్వు దేవుని కుమారుడిగా ఉండాలనుకుంటున్నావా? ఇతరులను బాధ పెట్టేవారుగా ఉండాలనుకుంటున్నావా? ఇతరులని శోధించేవారుగా ఉండాలనుకుంటున్నావా? ఇతరులతో సమాధానంగా వెళ్ళాలనుకుంటున్నావా? ఏం చేయాలనుకుంటున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనందరం కూడా తలలు వంచినట్లయితే, తలలు వంచి దేవుని వైపు చూసి మనం ప్రార్థన చేద్దాం. ప్రభువానికి స్తోత్రము తండ్రి, ఘనమైన దేవానికి స్తోత్రములు తండ్రి. అయ్యా, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారని నీ మాటల ప్రకారంగా ఇదిగో నాయన, నిజంగా ఈ రోజున క్రైస్తవ జీవితంలో, క్రైస్తవ బిడ్డలలో సమాధానపు మాటలు మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సమాధానం కలిగిన వారిగా ఉండుటకు సహాయం దయచేయండి. ఒకరిని ఒకరు ప్రేమించుటకు నాయన సహాయం దయచేయండి. మీరన్నారు, మీ నోటి మాటలను బట్టే మీరు నీతిమంతులుగా తీర్చబడతారని చెప్పావు. అయ్యా, మరి గ్రాహంస్టీన్ గారు అయ్యా నిలువున కాలిపోయినప్పుడు పిల్లలతో నా తండ్రి తన భార్య ఇదిగో సమాధానం కలిగి మాట్లాడింది నాయన, వారిని శిక్ష నుండి విడిపించింది నాయన, వారిని క్షమించమని చెప్పింది.
ఈ రోజున నా తండ్రి దేవుని బిడ్డలుగా మా జీవితాల్లో మేము నేర్చుకోవాల్సిన అటువంటి అనుభవాల్లో నా తండ్రి మీరు మమ్మల్ని సమాధానంతో నింపండి. సమాధానం కలిగిన వారుగా మేము బ్రతుకుటకు సహాయము దయచేయండి. అట్టి కృపను మీరు అనుగ్రహింపజేయండి అయ్యా. ఇదిగో నాయన, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆ మాటలు వారి జీవితంలో ఆదరణ కలిగి నడిపించునుగాక, వారి జీవితంలో ఆదరణతో నింపునుగాక, వారి జీవితాలు మార్చుకొందురుగాక, వారి మాటలు మార్చుకొందురుగాక, వారి జీవితంలో ఇక నుండి సమాధానపు మాటలు వచ్చునుగాక. నీ కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తూ మరి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొని బిడ్డలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో ఈ ప్రార్థన మనలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.